Hello everyone, welcome to Learn G K with Anji. Friends, మనం ఈ బేసిక్ ఫిఫ్టీ జీకే టాపిక్స్ ఏదైతే మనం నేర్చుకుంటున్నామో, సో ఇందులో మనం ఈరోజు నేర్చుకోబోయే టాపిక్ వచ్చేసరికి topic number twelve, class number thirteen. So topic number twelve వచ్చేసరికి ఇక్కడ విస్తీర్ణ పరంగా ఉండే ఏవైతే దేశాలు రాష్ట్రాలు ఉన్నాయో సో వాటికి సంబంధించి చూద్దాం ఈ వీడియోలో. సో అయితే మనం ఎప్పటి వరకు లెవెన్ టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాం. ఈ వీడియో ఎవరైతే మొట్టమొదటిసారిగా చూస్తున్నారో సో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, ఎందుకంటే ఒక క్లారిటీ వస్తుంది మీకు. ఇక్కడ కంప్లీట్గా మ్యాప్ పాయింటింగ్ ప్రకారం మనం నేర్చుకుంటాం కాబట్టి ఒక ఆర్డర్ ప్రకారం చూస్తే మీకు సబ్జెక్ట్ అనేది చాలా క్లారిటీ వస్తుంది. సో ఫస్ట్ మనం ఇండియా మ్యాప్ బేసిక్స్ నేర్చుకున్నాం, తర్వాత క్యాపిటల్స్ నేర్చుకున్నాం, తర్వాత తీరరేఖ, భారత పొరుగు దేశాలు, భూపరివేష్టిత ప్రాంతాలు, తర్వాత భారతదేశానికి ఎల్లలు సరిహద్దులు, తర్వాత లాంగ్వేజెస్ గురించి చూసాము, తర్వాత యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్స్ గురించి, తర్వాత మనకి బయోస్ఫియర్ రిజర్వ్స్, పులుల సంరక్షణ కేంద్రాలు, జాతీయ పార్కుల గురించి నేర్చుకున్నాం. సో అయితే మనకి ఇది ట్వెల్త్ టాపిక్ వచ్చేసరికి విస్తీర్ణం. సో విస్తీర్ణ పరంగా అతిపెద్ద దేశాలు ఏంటి, అతి చిన్న దేశాలు ఏంటి, అతిపెద్ద రాష్ట్రాలు, అతి చిన్న రాష్ట్రాలు, అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతాలు, సో మహాసముద్రాలు అతిపెద్దవి ఏంటి. సో ఇలా మనం ఒక ప్యాటర్న్ ప్రకారం నేర్చుకుంటే విస్తీర్ణం అన్నప్పుడు మనకు అన్ని ఒక దగ్గరే క్లారిటీ వస్తుంది. సో మనం ఈ టాపిక్ గురించి చూసే ముందు ఏదైతే మనం లెవెన్త్ టాపిక్ జాతీయ పార్కులు నేర్చుకున్నామో సో దానికి సంబంధించినటువంటి క్వశ్చన్. అయితే భారతదేశంలో ఈ క్రింది వాక్యాలను గమనించండి. సో భారతదేశంలో మొత్తం జాతీయ పార్కులు వన్ నాట్ సెవెన్ ఉన్నాయి. సో నేను ఆల్రెడీ చెప్పాను మీకు. సో ఇండియాలో ఉండే జాతీయ పార్కులు మొత్తం one nought six. So previous video చూడండి, డైరెక్ట్గా ఈ వీడియోస్ చూసినప్పుడు మీకు ఇలాంటి క్వశ్చన్స్ అర్థం కావు. సో ఒక ఆర్డర్ ప్రకారం వస్తే నేను ప్రతి టాపిక్ ఎండింగ్లో ఒక క్వశ్చన్ ఉంటుంది. సో ఆ క్వశ్చన్కి మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ మళ్ళీ నెక్స్ట్ టాపిక్ స్టార్టింగ్లో చెప్పుకుంటూ వస్తుంటా. సో మొత్తం మనకి భారతదేశంలో నూట ఆరు జాతీయ పార్కులు ఉన్నాయి, ఇరవై ఏడు రాష్ట్రాల్లో ఉన్నాయి, మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఉన్నాయి. సో జాతీయ పార్కు లేని రాష్ట్రం పంజాబ్ అని చెప్పాను. సో పంజాబ్లో మనకి ఎటువంటి జాతీయ పార్కులు లేవు. అది జాతీయ పార్కు లేని రాష్ట్రం పంజాబ్ కదా, సో ఇది కరెక్టే. సో ఇది మనకి రాంగ్ ఇక్కడ. ఎందుకు ఇండియాలో ఉన్న నేషనల్ పార్క్స్ వచ్చేసరికి one nought six national parks మాత్రమే ఉన్నాయి. భారతదేశంలో మొట్టమొదటి జాతీయ పార్క్ వచ్చేసరికి Jim Corbett national park. So ఇది కూడా మనకి కరెక్టే. సో అంటే మనకి ఇక్కడ ఆన్సర్ వచ్చేసరికి third one, third option. So B మరియు సి మాత్రమే కరెక్ట్. సో ఇది మనకి జాతీయ పార్కులకు సంబంధించినటువంటి లాస్ట్ వీడియోలో నేను అడిగిన క్వశ్చన్. సో ఇప్పుడు మనం విస్తీర్ణం గురించి చూద్దాం. సో ఇక్కడ విస్తీర్ణం, సో మనకి ఇక్కడ మొత్తం ఏడు ఖండాలు ఉన్నాయి. సో ఏడు ఖండాల్లో అతిపెద్ద ఖండం ఏంటి అనేది మనం మ్యాప్ పాయింటింగ్ చూసినప్పుడు మనకు ఐడియా వస్తుంది. సో మనకి మొత్తం భూభాగం, సో గ్లోబ్ ఎలా ఉంటే మనకి, సో అందులో మనకి వాటర్ పర్సంటేజ్ మనకి సెవెంటీ వన్ పర్సెంటేజ్ వాటర్ ఉంటే సో ట్వంటీ నైన్ పర్సెంటేజ్ మాత్రమే ల్యాండ్ ఉంటుంది. సో ట్వంటీ నైన్ పర్సెంటేజ్ మాత్రమే ల్యాండ్ ఉంది. సో ఈ ట్వంటీ నైన్ పర్సెంటేజ్ ల్యాండ్ని మొత్తం ఏడు ఖండాలు, సెవెన్ కాంటినెంట్స్ అనుకుంటే, సో ఈ సెవెన్ కాంటినెంట్స్ మనకి ఒకటి ఏషియా. సో ఫస్ట్ వన్ మనకి ఇది ఏషియా. సో ఇది మనకి Africa second one. So third one వచ్చేసరికి ఉత్తర అమెరికా. సో అంటే ఇది విస్తీర్ణ పరంగా అతిపెద్ద ఖండాల ఆర్డర్. సో ఫోర్త్ వన్ మనకి దక్షిణ అమెరికా. సో ఈ ప్రాంతంలో మనకి అంటార్క్టికా ఉంటుంది, మంచు ఖండం. సో ఇది మనకి ఫిఫ్త్ లార్జెస్ట్. మనకి ఇక్కడ సిక్స్త్ వన్, సో ఇదంతా మనకి యూరప్. సో ఇది మనకి సెవెంత్ వన్ ఆస్ట్రేలియా. సో ఇలా మొత్తం మనకి ఏడు ఖండాలు ఉన్నాయి. సో ఏడు ఖండాల్లో మనకి విస్తీర్ణ పరంగా ఉండే అతిపెద్ద ఖండాలు వచ్చేసరికి so first one Asia, second one Africa. So ఇది మనకి ఆఫ్రికా. ఈ బ్లూ కలర్లో కనపడేది మొత్తం కూడా మనకి వాటర్ బాడీస్ అనమాట. సో ఇదంతా కూడా వాటర్. ఈ ఏదైతే ఈ ల్యాండ్ ఉందో సో దీన్ని మనం ఏడు ఖండాలుగా విభజించాం కదా. సో అందులో అతిపెద్ద ఖండం వచ్చేసరికి ఆసియా, ఆసియా తర్వాత ఆఫ్రికా, ఆఫ్రికా తర్వాత ఉత్తర అమెరికా, ఉత్తర అమెరికా తర్వాత దక్షిణ అమెరికా. వన్స్ మ్యాప్ చూస్తూ విజువలైజేషన్ ద్వారా నేర్చుకున్నాము అంటేనే ఇక్కడ షార్ట్ కట్స్ ఏమి ఉండవు. సో మీరు చూస్తూ నేర్చుకుంటారు, అదే ఇక్కడ షార్ట్ కట్స్. సో ఇక్కడ మనకి ఫిఫ్త్ లార్జెస్ట్ వచ్చేసరికి అంటార్క్టికా, సిక్స్త్ వన్ మనకి యూరప్, సెవెంత్ వన్ మనకి ఆస్ట్రేలియా లేదా ఓషియేనియా. సో ఓషియేనియా అనేది ఖండం పేరు, దాన్ని కూడా మనం ఆస్ట్రేలియా అని కూడా పిలుస్తాం. ఓషియేనియా ఖండంలో మొత్తం పద్నాలుగు దేశాలు ఉంటే అందులో ఒక దేశమే మనకి ఆస్ట్రేలియా. సో మనకి ఇక్కడ ఐక్యరాజ్య సమితిలో నూట తొంభై మూడు దేశాలు ఉంటాయి కదా. సో ఈ నూట తొంభై మూడు దేశాల్లో మనకి దక్షిణ అమెరికా నుంచి పన్నెండు దేశాలు ఉంటాయి. అదే మనకి ఉత్తర అమెరికా నుంచి ఇరవై మూడు దేశాలు ఉంటాయి. అదే మనకి ఇక్కడ యూరప్ తీసుకుంటే నలభై నాలుగు దేశాలు ఉంటాయి. సో మనకి ఇక్కడ ఏషియా తీసుకుంటే నలభై ఆరు దేశాలు ఉంటాయి. ఆఫ్రికా అయితే యాభై నాలుగు దేశాలు ఉంటాయి. సో ఎక్కువ దేశాలు కలిగిన ఖండం మనకి ఆఫ్రికా. అదే ఇక్కడ ఆస్ట్రేలియా తీసుకుంటే పద్నాలుగు దేశాలు ఉంటాయి. సో ఇలా మొత్తం మనకి ఇవన్నీ యాడ్ చేసుకుంటే టోటల్గా వన్ నైంటీ త్రీ కంట్రీస్ అవుతాయి. సో యుఎన్ఓలో ఉండే వన్ నైంటీ త్రీ మెంబర్ కంట్రీస్లో ఏ కాంటినెంట్లో ఎన్ని దేశాలు ఉన్నాయి అనేది. సో ఇది మనకి ఏషియాలో ఫార్టీ సిక్స్, ఆఫ్రికాలో ఫిఫ్టీ ఫోర్, ఉత్తర అమెరికాలో ట్వంటీ త్రీ, దక్షిణ అమెరికాలో పన్నెండు దేశాలు ఉన్నాయి, యూరోప్లో నలభై నాలుగు దేశాలు ఉన్నాయి, తర్వాత మనకి ఆస్ట్రేలియాలో పద్నాలుగు దేశాలు ఉన్నాయి. సో అంటార్క్టికా అనేది మంచు ఖండం కాబట్టి సో అక్కడ దేశాలు జనాభా ఉండరు. సో మనకి విస్తీర్ణ పరంగా అతిపెద్ద ఖండాలు అన్నప్పుడు ఈ ఆర్డర్ గుర్తుపెట్టుకోవాలి: ఆసియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, అంటార్క్టికా, యూరప్, ఆస్ట్రేలియా. సో దాని తర్వాత మనకి సో ఇది మనకి విస్తీర్ణ పరం. సో ఫస్ట్ వన్ మనకి Asia, so second one Africa అని చెప్పుకున్నాం, థర్డ్ వన్ ఉత్తర అమెరికా, ఫోర్త్ వన్ దక్షిణ America, fifth one Antarctica, sixth one Europe, seventh one Australia. So ఇప్పుడు మనకి విస్తీర్ణంలో అతిపెద్ద దేశాలు చూద్దాం. సో అతిపెద్ద దేశాలు ఎక్కడెక్కడ ఉంటాయి? సో ఫస్ట్ వన్ మనకి రష్యా, రష్యా. సో రష్యా తర్వాత మనకి కెనడా. సో ఇది ఈ ప్రాంతం మనకి రష్యా అనమాట. సో దీని తర్వాత మనకి ఇదంతా కూడా కెనడా. సో దాని తర్వాత మనకి అమెరికా. సో ఇది మనకి యుఎస్ఏ, అమెరికా. తర్వాత మనకి చైనా. సో ఈ ప్రాంతం మనకి చైనా. సో చైనా తర్వాత మనకి బ్రెజిల్. సో దక్షిణ అమెరికాలో ఉండేదే బ్రెజిల్.
దాని తర్వాత మనకి ఆస్ట్రేలియా. సో ఆల్రెడీ తెలుసు మనకి ఓషియానియా ఖండంలో ఒక దేశమే ఆస్ట్రేలియా. సో దీన్ని మనం ఆస్ట్రేలియా ఖండం అని కూడా పిలుస్తాం. తర్వాత మనకి ఇండియా. సో ఇండియా మనకి ఇక్కడ ఉంటుంది ఇండియా. సో ఇలా మనకి విస్తీర్ణంలో అతిపెద్ద దేశాలు అన్నప్పుడు సో ఈ ఆర్డర్ గుర్తుపెట్టుకోవాలి. సో జనరల్గా మనకి మ్యాప్ పాయింటింగ్ మీద ఐడియా ఉన్నప్పుడు కూడా మనకి ఈ దేశాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, సో ఏది విస్తీర్ణంలో పెద్దదనే చూస్తేనే ఐడియా వస్తుంది. సో మనకి సింపుల్గా గుర్తుపెట్టుకోవాలన్నా కానీ సో రష్యా, కెనడా అన్ని కూడా నార్థన్ హెమిస్ఫియర్లో ఉంటాయి. సో అక్కడ నార్థన్ హెమిస్ఫియర్లో చల్లగా ఉంటుంది కాబట్టి సో సింపుల్గా మనకి so R C, so Russia, Canada కానీ మీరు వెళితే సో అక్కడ ఏసీ అవసరం లేదు. సో ఏసీకి బాయ్ చెప్పేసేయచ్చు. సో అలా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇక్కడ అన్ని ఫస్ట్ లెటర్స్ ఇలా తీసుకుంటే షార్ట్ కట్స్ అవసరం లేదు, బట్ కావాలి అను కావాలి సార్ గుర్తుపెట్టుకోవాలి అనుకునే వాళ్ళకి మాత్రమే చెప్తున్నా. సో ఇక్కడ మీరు రష్యా, కెనడా తీసుకుంటే సో నార్థన్ హెమిస్ఫియర్లో ఉంటే ఇక్కడ ఆల్రెడీ నేను మ్యాప్ పాయింటింగ్ చూపిస్తున్నా. సో ఇదంతా కూడా మనకి రష్యా అనే దేశం, సో ఇదంతా కూడా మనకి కెనడా అనే దేశం. సో కెనడా, సో ఈ రెండు కూడా మనకి నార్థన్ హెమిస్ఫియర్లో ఉన్నాయి. సో అక్కడ చల్లగా ఉంటుంది కాబట్టి సో రష్యా, కెనడా మీరు వెళ్తే అక్కడ మీకు ఏసీకి బాయ్ చెప్పేసేయచ్చు. సో అలా గుర్తుపెట్టుకోండి. సో రష్యా, కెనడా, ఏసీ అంటే అమెరికా, చైనా, బాయ్ అంటే B A I, Brazil, Australia, India. So ఇలా మనకి విస్తీర్ణంలో ఉండే అతిపెద్ద దేశాల వరుస క్రమం. సో ఇండియా తర్వాత మనకి అర్జెంటీనా ఉంటుంది ఎయిత్ ప్లేస్. సో ఇది మనకి దక్షిణ అమెరికాలో ఉండే సో అర్జెంటీనా అనే ప్రాంతం. సో ఇది మనకి ఎయిత్ ప్లేస్లో ఉంటుంది. సో ఇలా మనకి విస్తీర్ణంలో ఉన్న అతిపెద్ద దేశాల వరుస క్రమం. సో దీని తర్వాత మనం విస్తీర్ణంలో అతి చిన్న దేశాలు ఏమేమి ఉన్నాయి. సో అతి చిన్న దేశాలు, సో ఫస్ట్ ఫోర్ మెయిన్గా గుర్తుపెట్టుకోండి. Vatican City, Vatican City, Monaco, Nauru, Tuvalu. So Vatican City, Monaco, Nauru, Tuvalu. So అన్నీ కూడా చాలా చిన్న చిన్న దేశాలు. సో మనకి వాటికన్ సిటీ, మొనాకో వచ్చేసరికి యూరప్లో ఉంటాయి. సో నౌరు, తువాలు వచ్చేసరికి మనకి ఆస్ట్రేలియాలో ఉండే చిన్న చిన్న దీవులు. సో ఈ ప్రాంతంలో మనకి వాటికన్ సిటీ, మొనాకో ఈ ప్రాంతంలో ఉంటాయి అన్నమాట. సో యూరప్లో ఉంటాయి. ఈ రెండు ఏమో యూరప్లో ఉంటాయి. సో ఈ రెండు ఏమో మనకి ఆస్ట్రేలియా ఖండంలో ఉంటాయి. సో ఇలా ఫస్ట్ నాలుగు గుర్తుపెట్టుకోండి. సో తర్వాత ఇంకా గుర్తుపెట్టుకుంటామంటే సన్ మ్యారినో, లిచ్టెన్స్టైన్, మార్షల్ దీవులు. So San Marino, Liechtenstein, Marshall Islands. So Marshall Islands వచ్చేసరికి మనకి ఆస్ట్రేలియాలో ఉంటే, సన్ మ్యారినో, లిచ్టెన్స్టైన్ వచ్చేసరికి మనకి యూరప్లో ఉంటాయి. సో ఇంకా వీటి గురించి మీకు క్లారిటీగా మనం ఏదైతే ఇంట్రడక్షన్లో చెప్పుకున్నాం కదా, మ్యాప్ బేసిక్స్ అని వస్తాయి కదా మనకి ఆ యూరో ఖండాలకు సంబంధించి సమాచారం, అక్కడ మీకు ఈ దేశాలని నేను చూపిస్తాను. సో అక్కడ ఇంకా క్లారిటీ వస్తుంది. సో ఇక్కడ మీరు ఫస్ట్ ఫోర్ గుర్తుపెట్టుకోండి, Vatican City, Monaco, Nauru, Tuvalu. So విస్తీర్ణంలో అతి చిన్న దేశాల వరుస క్రమం. సో దీని తర్వాత విస్తీర్ణంలో అతిపెద్ద రాష్ట్రాలు. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలంటే మనకి ఇండియా మ్యాప్ బేసిక్స్ తెలిసి ఉండాలి. అందుకే ఒక ఆర్డర్ ప్రకారం చూసుకుంటూ వస్తే మీకు ఇక్కడ క్లారిటీ వస్తుంది. సో మ్యాప్ పాయింటింగ్లో మీరు ఈజీగా సో ఇలా ఇలా ఒక లైన్ డ్రా చేసుకున్నా కానీ సో రాజస్థాన్, దాని తర్వాత మధ్యప్రదేశ్ ఉంది, దాని తర్వాత మహారాష్ట్ర ఉంది. సో మ్యాప్లో ఇమాజినేషన్ చేసుకున్న దాని తర్వాత మనకి ఎక్కువ ఉండేది ఉత్తరప్రదేశ్. సో ఫోర్త్ వన్ ఉత్తరప్రదేశ్. దాని తర్వాత పక్కనే వెస్ట్లోనే మనకి గుజరాత్ ఒకటి, కర్ణాటక ఒకటి. సో దాని తర్వాత మనకి డైరెక్ట్గా సెవెంత్ ప్లేస్ ఆంధ్రప్రదేశ్ అవుతుంది. సో రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్. షార్ట్ కట్స్ నేర్చుకోవద్దు, విజువలైజేషన్ ద్వారా ఈజీగా ఇమాజినేషన్తో గుర్తుపెట్టుకోవచ్చు, మ్యాప్ చూస్తూ నేర్చుకోండి. సో ఫస్ట్ వన్ రాజస్థాన్, దాని తర్వాత మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, గుజరాత్, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్. ఇవి మనకి విస్తీర్ణంలో అతిపెద్ద రాష్ట్రాల వరుసక్రమం. సో దీని తర్వాత మనకి విస్తీర్ణంలో అతి చిన్న రాష్ట్రాలు. సో మనకి జిఎస్టిఎన్, సో గుర్తుపెట్టుకోండి. So goods and service tax number అని గుర్తుపెట్టుకుంటే జి అంటే గోవా, ఎస్ అంటే సిక్కిం, టి అంటే త్రిపుర, ఎన్ అంటే నాగాల్యాండ్. సో ఫస్ట్ నాలుగు గుర్తుపెట్టుకోండి. సో తర్వాత అన్నీ కూడా మనకి ఎంతోనే స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ కూడా మనకి ఈశాన్య రాష్ట్రాలు. సెకండ్ పార్ట్ చిన్న రాష్ట్రాలు అంటేనే మనం మ్యాప్ పాయింటింగ్ చూసినప్పుడు ఎక్కడెక్కడ ఉంటాయి అనేది మనకు ఐడియా వస్తుంది. సో ఫస్ట్ నాలుగు జిఎస్టిఎన్ గోవా, సిక్కిం, త్రిపుర, నాగాల్యాండ్. సో దాని తర్వాత అన్ని ఎంతోనే స్టార్ట్ అవుతాయి. మిజోరాం, మణిపూర్, మేఘాలయ. మిజోరాం, మణిపూర్, మేఘాలయ. సో ఇక్కడ మిజోరాం ఉంటుంది ఫిఫ్త్ వన్. సో దానిపైన మనకి మణిపూర్ సిక్స్త్ వన్, దాని పక్కనే ఉండేది మేఘాలయ సెవెంత్ వన్. సో అలా ఇమాజినేషన్తో మనం ఏది ఎక్కడ ఉందనేది ఈజీగా చూసుకోవచ్చు. సో ఇవి మనకి విస్తీర్ణంలో అతి చిన్న రాష్ట్రాల వరుస క్రమం. సో దీని తర్వాత విస్తీర్ణంలో అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతాలు ఏమేమి ఉన్నాయి? సో మ్యాప్లో ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఎలా నేర్చుకోవాలి ఒక ఆర్డర్ ప్రకారం మనం ఫిఫ్త్ పార్ట్లో నేర్చుకున్నాం. సో ఫస్ట్ మనం జమ్మూ కాశ్మీర్, లడాక్, చండీగఢ్, ఢిల్లీ, దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యు, లక్షద్వీప్, పాండిచ్చేరి, అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్ అని చెప్పుకున్నాం కదా. అవి మీరు లొకేషన్స్ పరంగా, భౌగోళికంగా, విస్తీర్ణ పరంగా అవి మీరు మ్యాప్ పాయింటింగ్ మీరు అబ్జర్వ్ చేసినప్పుడు సో మనకు చూడంగానే అర్థమవుతుంది. సో ఉన్న అన్నిటిలో కూడా మనకి లడాక్ అనేది చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి సో ఫస్ట్ మనకి లడాక్ వస్తుంది. సో దాని తర్వాత పెద్దగా ఉండేది ఏంటి? జమ్మూ అండ్ కాశ్మీర్. దాని తర్వాత ఉన్న వాటిలో మనకి ఎక్కువ, సో మనకి ఐలాండ్స్ అనేది మనకి ఇక్కడ అబోవ్ ఫైవ్ హండ్రెడ్ ప్లస్ మనకి అండమాన్ నికోబార్ దీవుల్లో ఉంటాయి. సో ఇది మనకి థర్డ్ ప్లేస్ మనకి అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. దాని తర్వాత కొంచెం కంటికి కనపడే ప్రాంతం మనకి సో మనకి ఇక్కడ ఢిల్లీ వస్తుంది. సో ఢిల్లీ వచ్చేసరికి మనకి ఫోర్త్ ప్లేస్. సో దాని తర్వాత దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ మనకి ఫిఫ్త్ ప్లేస్. సిక్స్త్ ప్లేస్ వచ్చేసరికి పాండిచ్చేరి, సెవెంత్ ప్లేస్ వచ్చేసరికి చండీగఢ్, లక్షద్వీప్ వచ్చేసరికి అతి చిన్నది. సో ఈ లక్షద్వీప్ అనేది జనాభా పరంగా కూడా చాలా చిన్నది భారతదేశంలో, అదేవిధంగా విస్తీర్ణ పరంగా కూడా అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం. సో ఇలా గుర్తుపెట్టుకోండి ఆర్డర్ మనకి లడాక్, జమ్మూ అండ్ కాశ్మీర్, అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. సో దాని తర్వాత ఢిల్లీ, దాని తర్వాత మనకి దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ, పాండిచ్చేరి, చండీగఢ్, లక్షద్వీప్. సో ఇది మనకి విస్తీర్ణంలో అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతం నుంచి అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం వరకు ఉండే వరుస క్రమం.
అదే మనకి విస్తీర్ణంలో అతిపెద్ద మహాసముద్రాలు తీసుకుంటే, సో ఏదైతే మీకు సెవెంటీ వన్ పర్సెంటేజ్ వాటర్ ఉంటుందని చెప్పానో, ఈ సెవెంటీ వన్ పర్సెంటేజ్ వాటర్ని మనం సో ఐదు మహాసముద్రాలు, సో ఐదు జలభాగాలుగా మనం విభజించాం. సో అందులో మనకి ఈ గ్లోబ్ అనేది మనకి ఇలా ఉండదు, ఇది మనకి రెక్టాంగులర్ షేప్లో ఉంది కదా. సో దీన్ని బ్యాక్ సైడ్కి మనం ఫోల్డ్ చేసినట్టు ఇమాజినేషన్ చేసుకుంటే, సో ఎక్కడ ఉండేది కూడా పసిఫిక్ ఓషనే, సో ఎక్కడ ఉండేది కూడా పసిఫిక్ ఓషనే. అంటే ఏషియా అనేది దాని కంటిన్యూషన్ మనకి ఇక్కడ నార్త్ అమెరికా ఉంటుంది. సో అలా మనకి పసిఫిక్ మహాసముద్రం అనేది అతిపెద్ద మహాసముద్రం. సో దాని తర్వాత మనకి ఇది ఈ ప్రాంతంలో ఉండే వాటర్ బాడీ మొత్తం కూడా అట్లాంటిక్ మహాసముద్రం. సో ఇదంతా నార్త్ అట్లాంటిక్, ఇదంతా సౌత్ అట్లాంటిక్. సో తర్వాత మనకి second place Atlantic Ocean. So దాని తర్వాత ఈ ప్రాంతం మన ఇండియా కింద ఉండే మొత్తం ఇలా ఎం షేప్లో ఉంటుంది కదా, సో ఇలా మొత్తం కూడా మనకి హిందూ మహాసముద్రం. సో ఇది మనకి థర్డ్ వన్. దాని తర్వాత అంటార్క్టిక్ మహాసముద్రం. సో ఈ ప్రాంతంలో ఉండే వాటర్ బాడీ మొత్తం కూడా అంటార్క్టిక్ ఓషన్. సో ఈ నార్థన్ హెమిస్ఫియర్ ఇక్కడ ఇక్కడ ఉండే వాటర్ బాడీ మొత్తం కూడా ఆర్కిటిక్ ఓషన్. ఇలా మనకి అంటార్క్టిక్ మహాసముద్రం అనేది ఫోర్త్ ప్లేస్ అయితే ఆర్కిటిక్ మహాసముద్రం అనేది మనకి ఫిఫ్త్ ప్లేస్లో ఉంటుంది. సో ఇలా మనకి విస్తీర్ణంలో అతిపెద్ద మహాసముద్రాలు. సో విస్తీర్ణంలో అతిపెద్ద ఖండాలేంటి, అతిపెద్ద దేశాలేంటి, అతి చిన్న దేశాలేంటి, అతిపెద్ద రాష్ట్రాలేంటి, అతి చిన్న రాష్ట్రాలేంటి, అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతాలేంటి, అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతాలేంటి, అతిపెద్ద మహాసముద్రాలు ఏంటి. సో ఇలా మొత్తం మనం ఫస్ట్ నుంచి మళ్ళీ ఒకసారి చూసుకుంటూ వస్తే, సో ఇవి ఖండాలు. సో ఖండాలు అన్నప్పుడు మనకి ఏమొస్తుంది, ఫస్ట్ ఆసియా వస్తుంది, తర్వాత ఆఫ్రికా వస్తుంది, తర్వాత ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, అంటార్క్టికా, యూరప్, ఆస్ట్రేలియా. అదే దేశాలు అన్నప్పుడు సో రష్యా, కెనడా వెళ్తే మనకి ఏసీకి బాయ్ చెప్పేసేయచ్చు. So Russia, Canada, A C, America, China, B A I, Brazil, Australia, India. So ఇది వచ్చేసరికి మనకి Vatican City, Monaco, Nauru, Tuvalu. Vatican City, Monaco, Nauru, Tuvalu, first four compulsory గుర్తుపెట్టుకోవాలి. సో ఇలా మనకి మ్యాప్ పాయింటింగ్ ఎలా తీసుకుంటే రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, తర్వాత ఉత్తరప్రదేశ్, తర్వాత గుజరాత్, కర్ణాటక, సెవెంత్ ప్లేస్ మనకి ఆంధ్రప్రదేశ్ వస్తుంది. అతి చిన్న రాష్ట్రాలు తీసుకుంటే జిఎస్టిఎన్ గోవా, సిక్కిం, త్రిపుర, నాగాలాండ్. సో ఇక్కడ మనకి మిజోరాం ఉంటుంది, మిజోరాం పైన మణిపూర్ ఉంటుంది, మణిపూర్ పక్కనే మనకి మేఘాలయ ఉంటుంది. సో ఇలా మనకి ఏడు రాష్ట్రాలు. అతి చిన్న అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతం లడాక్, లడాక్ పక్కన ఉండే Jammu and Kashmir second place. దాని తర్వాత మనకి Andaman and Nicobar Islands third place, దానిపైన మళ్ళీ ఢిల్లీ ఫోర్త్ ప్లేస్. దాని తర్వాత వచ్చే ఆర్డర్ మనకి ఢిల్లీ తర్వాత దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ. సో దాని తర్వాత మనకి పాండిచ్చేరి, ఇక్కడ మనకి సెవెంత్ మనకి చండీగఢ్ వస్తుంది. సో అతి చిన్నదైతే మనకి లక్షద్వీప్ ఎయిత్ ప్లేస్. సో దాని తర్వాత మనకి మహాసముద్రాలు తీసుకుంటే సో పసిఫిక్ ఓషన్ ఇదంతా first place, Atlantic Ocean second one, third one మనకి Indian Ocean, fourth one Antarctic మహాసముద్రం, ఫిఫ్త్ వన్ వచ్చేసరికి ఆర్కిటిక్ ఓషన్. సో ఇది మనకి విస్తీర్ణం అన్నప్పుడు ఈ పాయింట్స్ అన్ని గుర్తుపెట్టుకోండి.
సో మనకి విస్తీర్ణ పరంగా ఇక్కడ ఇక్కడ అడిగే క్వశ్చన్ ఏంటంటే విస్తీర్ణ పరంగా చిన్న రాష్ట్రాల ఆరోహణ క్రమం. సో ఆరోహణ క్రమం అన్నప్పుడు అతి చిన్న రాష్ట్రం నుంచి అతి పెద్ద రాష్ట్రం వరకు ఉండే ఫస్ట్ నాలుగు అనమాట. సో అతి చిన్న రాష్ట్రం ఏంటి, ఫస్ట్ స్మాలెస్ట్ స్టేట్ ఏంటి, సెకండ్ స్మాలెస్ట్ ఏంటి, థర్డ్ స్మాలెస్ట్ ఏంటి, ఫోర్త్ స్మాలెస్ట్ ఏంటి. సో ఈ ఆర్డర్ ఏదైతే ఉందో సో ఇది మీకు కామెంట్ చేయండి, దీనికి ఆన్సర్ ఏంటని కామెంట్ చేస్తే దీని నెక్స్ట్ టాపిక్ ఏదైతే మనం థర్టీన్త్ టాపిక్ ఉంటుందో సో థర్టీన్త్ టాపిక్లో ఈ క్వశ్చన్ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకొని దాన్ని కంటిన్యూ చేద్దాం. సో ప్రతి ఒక్కరు మీరు వీడియోస్ చూస్తున్నారని నాకు తెలియాలి అంటే సో ఎంతమంది కామెంట్స్ చేస్తున్నారో అంతమందికి మాత్రమే ఈ వీడియోస్ ఉపయోగపడుతున్నాయి అని నేను అనుకుంటా. సో మీరు చూస్తున్నారని నాకు తెలియదు కదా, ఎంతమంది కామెంట్ చేస్తే అంతమందికి యూజ్ అవుతుంది అని నేను అనుకుంటా. సో ఎక్కువ మందికి యూజ్ అవ్వనప్పుడు సో వంద క్లాసెస్ మనం పీపీటీస్ చేసుకొని ఇంత కష్టపడి రెగ్యులర్గా వీడియోస్ చేయాల్సిన అవసరం లేదు. సో ఎవరెవరికైతే వీడియోస్ చూస్తున్నారో ప్రతి ఒక్కరు క్వశ్చన్కి ఆన్సర్ అయితే చేయండి. సో ఇంకా ఎవరైతే మీ ఫ్రెండ్స్ ప్రిపేర్ అవుతున్నారో సో ఈ వీడియోస్ వాళ్ళకి కూడా షేర్ చేయండి. సో ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో మనం ఈ వీడియోస్ చేస్తున్నాం. సో ఇంకా ఎవరికైనా బుక్ కావాలి అంటే మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్ లింక్స్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం. సో మీరు డైరెక్ట్గా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈ బుక్ సో మన బుక్లో టోటల్గా వన్ ఫిఫ్టీ టాపిక్స్ ఉంటాయి, ఇన్ఫోగ్రాఫిక్స్ ఉంటుంది, మల్టీ కలర్లో ఉంటాయి. సో కంప్లీట్గా మ్యాప్ పాయింటింగ్లో ఉంటుంది. సో ఇవి మనకి కొన్ని శాంపిల్ పేజెస్. సో మీకు దగ్గరలో ఉండే బుక్ షాప్స్లో కూడా అవైలబిలిటీ ఉంటుంది. సో ఇది టోటల్గా two seventy eight pages one fifty టాపిక్స్లో infographics, map pointing, multi కలర్లో ఉంటుంది. సో ఎవరికన్నా కావాలి అంటే సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తున్నాం. సో మీరు డైరెక్ట్గా పర్చేస్ చేయొచ్చు. సో ఈ బుక్లో ఉండే కంటెంటే మనం ఈ వీడియోస్ రూపంలో మనం ఫ్రీగా చెప్పుకుంటున్నాం. సో ఈ బుక్ ముందు పెట్టుకొని మీరు క్లాసెస్ వింటే చాలా ఈజీగా మీకు అర్థమవుతుంది. So okay friends, thank you. So next topic వచ్చేసరికి మనం థర్టీన్త్ టాపిక్ చూద్దాం.